ఆర్యూఫైవ్ న్యూస్కి స్వాగతం. బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్న నరమేధం ఆపాలి అని పద్దెనిమిదవ తేదీన రంపచోడవరం మారేడుపల్లి వద్ద మావోయిస్టులు కామ్రేడ్ గాజర్ల గణేష్ అలియాస్ ఉదయ్ అరుణక అంజీ అనారోగ్య కారణాలతో ఒక వ్యక్తి దగ్గర షెల్టర్ తీసుకున్న సమయంలో ఒక విప్లవ ద్రోహి ఇచ్చిన సమాచారంతో ఆ ముగ్గురిని ప్రాణాలతో పట్టుకుని అత్యంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేశారని సిపియుఎస్ఐ రాష్ట్ర కమిటీ ఆరోపించింది. దీన్ని ఎదురు కాల్పులుగా కట్టుకథ అల్లుతున్నారని వారు ఆరోపించారు. సుప్రీంకోర్టు జడ్జి ఈ బూటకపు ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. గాజుల గణేష్ అలియాస్ ఉదయ్ అంతిమ యాత్రకు వివిధ గ్రామాల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా తరలివచ్చారు. ఈ అంతిమ యాత్ర దృశ్యాలు ఆర్యూఫైవ్ న్యూస్లో వీక్షించండి.
నమస్తే వెంకటేశ్ అన్న. ఇలా
ఏం కాదు,
ఎండకు ఎండకు షేడ్ అవుతుంది.
ఏం కాదు.
ఎట్లుంటారు నడవని ఒరిజినాలిటీ.
లైట్ ఎక్కువ పెట్టు, లైట్ ఎక్కువ పెడితే నీకు ఏర్పడుతుంది.
వెంకటేష్ మంచిగా వస్తుంది. ఇలా రెండు ఉన్నది గట్టిగా.
ఉమ్, సరే అన్న. నువ్వే లేట్ అయినావు.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గొల్లపల్లిలో గత పది సంవత్సరాల నుండి నాకు తెలిసిన విషయంగా గ్రామస్తులు అంటున్నారు, ఫలానా స్థలంలో ఈ యొక్క విగ్రహాలు ఉన్నాయి, వాటిని బయటకు తీయాలన్న ఉద్దేశంతో అప్పుడు చాలా అంత కంచె కంచెగా ఉండెను, ముళ్ళ కంచె అంత ఉన్నప్పుడు ఎవరు తీయలేక బయటకు రాలేదు. ఈ యొక్క స్థలము పడాల రాజయ్య జయ పుణ్య దంపతుల యొక్క స్థలము. ఈ స్థలంలో సేద్యం చేస్తుండగా ఈ యొక్క విగ్రహాలు బయటకు రావడం జరిగింది. మరి దానిని గ్రామస్తులందరూ కలిసి ఇవి ఏమి విగ్రహాలు ఏంటి అని అనగానే మేము పురోహితులం కూడా ముగ్గురు నలుగురం వచ్చేసి చూసి ఈ యొక్క అమ్మవారికి ఎనిమిది భుజాలు ఉండటం చూసి అష్టభుజ దుర్గా మహిషాసుర మర్దినిగా గుర్తించాము. తర్వాత కాలభైరవ స్వామిగా గుర్తించాము. అటు తర్వాత ఆంజనేయ స్వామి బేతాళుగా గుర్తించాము. చిన్నగా గణపతి విగ్రహం కూడా ఉన్నది. ఈ యొక్క విగ్రహానికి నాకు గుర్తుపట్ట రాకుండా ఉన్నది కాబట్టి ఈ యొక్క స్థలంలో గ్రామస్తులందరూ కూడి దేవాలయం నిర్మాణ స్థలం కోసం దేవాలయం నిర్మాణం చేస్తామని ఆకాంక్షతో ఉన్నారు. కాబట్టి గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క నిర్మాణం చేపట్టాలన్న ఉద్దేశంతో అందరూ కూడా ఈ యొక్క నిర్మాణానికి పూనుకున్నారు. కాబట్టి ఇప్పటి నుండి మరి తలా కొంత సహాయం చేస్తారో మరి ఏ విధంగా చేస్తారో కానీ దేవాలయ నిర్మాణం కోసం అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఉత్సాహంతో ఉన్నారు.
జై భవాని.
జై భవాని.
జై దుర్గా మాతాకి.
జై.
మరి కార్యక్రమానికి చేసినటువంటి
ఒక్క నిమిషం.
మరి ఈ గొల్లపల్లి గ్రామంలో శుభదినము. మరి ఆ అమ్మవారు వెలిసినందుకు, స్వయంభుగా వెలిసినందుకు, మరియు ఈ మన భూమి యజమానైనటువంటి పడాల రాజయ్య గారు, దేవ గారి వారి అనుగ్రహంతో మరి ఆ భూమిలో ఆ భగవంతుడు అమ్మవారు నిల్చున్నది కనుక దీనికి మరి ప్రతి మనిషి సహాయ సహకారం చేయగలని కోరుతున్నాము. మరి ధన రూపేణా, మరి వస్తు రూపేణా మరి చేసి ఈ భగవంతునికి అనుగ్రహకు పాత్ర కాగలనుకుంటున్నాము. జై భగవానికి.
జై. తిరుపతి అన్న మాట్లాడు.
పోరాడదాము ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా. గాజర్ల రవిది కూడా బూటకపు ఎన్కౌంటరే. గాజర్ల రవి గాజర్ల రవి హత్యాకాండకు మోడీ షాలే బాధ్యత వహించాలి. గాజర్ల రవి హంతకులు మోడీ షాలు. గాజర్ల రవి హంతకులు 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 ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా.
లాఠీలు తూటాలు, లాఠీలు తూటాలు అమర వీరులకు.
మిత్రులారా, ఈరోజు మనం శాంతి చర్చల ప్రతినిధి గాజర్ల రవి బూటకపు ఎన్కౌంటర్ సుమారుగా పది రోజుల క్రితం అదుపులో తీసుకొని హత్య చేసి శవాన్ని కూడా భద్రంగా ఇవ్వకుండా పురుగులు పట్టిన మృతదేహాన్ని తెచ్చుకున్నాం. ఈ సందర్భంలో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వాలు పాలన చేయకుండా పీకుకుంటే.
అమిత్ షా మోడీలకు మీకు పాలన చేత కాదు, మీరు హత్యలు చేయడం తెలుసు కానీ ప్రజాస్వామ్యము రాజ్యాంగం గురించి తెలియదు, పాలన చేయలేరు. కాబట్టి మోడీ షా ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి, రాజీనామా చేయాలి, ఆపరేషన్ కగారు ఆపాలి, శాంతి చర్చలు కొనసాగించాలి. ఏదైతే ఏపీలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా బీజేపీ సంకలదూరి పాలన చేస్తుంది, ఇది సరి అయింది కాదు. మీరు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా పని చేయగలిగితేనే అధికారంలో ఉండండి, లేదంటే మీకు అధికారం మేము చేయలేమని చెప్పి పక్కకు తొలగిపోండి, మేము యాక్సెప్ట్ చేస్తాం. మీరు ఇట్లా అధికారంలో ఉండి హత్యలు చేస్తామంటే చెల్లదు కాక చెల్లదు. మీరు ఎన్కౌంటర్లతో పాలన చేస్తామంటే తెలుగు ప్రజానీకం ఎవరు మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమైన పవన్ కళ్యాణ్ అయినా సరే ఎన్కౌంటర్లతో పాలన చేయొద్దు. ఎన్కౌంటర్లతో పాలన చేసిన తెలంగాణలో నాయకులు ఏ విధంగా అయిందో ప్రజలందరికీ తెలుసు, చరిత్ర చెప్తుంది. ఇప్పటికైనా సరే మోడీ షాను గుర్తించి ప్రజాస్వామ్యబద్ధంగా పాలన చేయాలి, శాంతి చర్చ జరగాలి, మావోయిస్ట్ పార్టీపై నిషేధం ఎత్తివేయాలని చెప్పి మరొక సంఘంగా డిమాండ్ చేస్తుంది. శాంతి చర్చలు.
ఆర్వైఎల్ పరకాల చిట్యాల ఏరియా కార్యదర్శి రంగన్న పేరు మీద తిరిగింది. అంతకుముందు వాళ్ళ అన్న భాస్కర్ మేము కలిసి పనిచేసి అంతా సంబంధంతో బాగా అంటే గొప్ప వ్యక్తి, బాగా తినేకలోడు. ముప్పై ఐదు సంవత్సరాల ఉద్యమంలో ఈ రోజు వరకు రెండు వేల నాలుగులో గుత్తికొండ బిలంలో మీటింగ్ కొరకు చర్చల కొరకు వచ్చినప్పుడు కలిసిండు. ప్రస్తుతం ఇక తర్వాత మళ్ళీ మనకు కనవలేదు. చాలా గొప్ప వ్యక్తి. పట్టుకొని ఆయన పట్టుకొని చంపింది.
జోహార్ కామ్రేడ్ రవాణాకు జోహార్. దేశంలో ఒక నియంత పాలన జరుగుతుంది. అసలు ప్రజాస్వామ్యం అనేది దేశంలో లేదని మేము నమ్ముతూనే ఉంటాం. ఆ నమ్మేదాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. ఎందుకోసం అంటే దేశంలో ఇవాళ మధ్య భారతదేశంలో దండకారణ్యంలో కర్రెగుట్టల్లో అయితేంది, లేకపోతే నేషనల్ పార్కులో అయితేంది, ఇవాళ ఏఓబిలో కానీ ఎక్కడైనా కూడా దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి ఆర్మీని దించుకొచ్చి అక్కడ ఒక ముగ్గురు మావోయిస్టులు ఉన్నారన్నటువంటి ఒక సమాచారాన్ని తీసుకొని ఇవాళ కనీసం ఇరవై ముప్పై వేల మంది బలగాలను దించి ఏకపక్షంగా, అది యుద్ధం అనబడది, ఏకపక్షంగా దాడి చేస్తూ మావోయిస్టులను దొరికిన వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయాల్సినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా ఈరోజు వ్యవహరిస్తూ ఇవాళ ఇవాళ గాజర్ల రవణ, అరుణక్క, మరో కామ్రేడ్ ముగ్గురిని పట్టుకొని చంపినట్టుగా మనకు మృతదేహాన్ని చూస్తే కనబడుతుంది. ఎందుకంటే మృతదేహం మీద వాళ్ళు యాసిడ్ పోశారు. ఒక వ్యక్తిని ఎంత క్రూరంగా అమానుషికంగా మనం చంపాలో అనుకుంటాడో అంత ఘోరాతి ఘోరంగా నాకు తెలిసి నేను చూసినటువంటి డెడ్ బాడీస్లో కిషన్ జీ తర్వాత మనకు అత్యంత దుర్మార్గంగా చంపినటువంటి ఎన్కౌంటరు కేవలం ఇవాళ గాజర్ల రవన్నదే. ఎందుకోసం అంటే ఆ మృతదేహానికి అది వీళ్ళు ప్రకటించి నిన్న కాక మొన్న ప్రకటించారు గాజర్ల రవణ చనిపోయిందని. మరి నిన్న కాక మొన్న చనిపోతేనే ఈ రోజుకే పురుగులు పడతాయా ఆ మృతదేహానికి? ఏ విధంగా పురుగులు పడతాయి అంటే వాళ్ళు గతంలో ఎక్కడో కాడ పట్టుకొని ఒక షెల్టర్లను ఎక్కడో పట్టుకొని ఆ ముగ్గురిని తీసుకెళ్ళి చిత్రహింసలు పెట్టి చంపి చంపిన రెండు రోజుల తర్వాతనే వాళ్ళు వాళ్ళని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మృతదేహంలో చూస్తే ఎక్కడికక్కడ పురుగులు పడడం అంటే వాడు ఎంత ఘోరమైన చంపేసిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటిదంటే అసలు ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉన్నదా? న్యాయ వ్యవస్థ అనేది కనీసం కనుచూపు మేర లేదు. ఎందుకోసం అంటే ఈ దేశంలో చట్టాన్ని పాలకులే మేము ఖచ్చితంగా చంపేస్తాం అని అన్నప్పుడు మరి వాళ్ళే చంపేసిన తర్వాత మరి కోర్టులు ఎందుకు? ఇవాళ కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఏమంటున్నాడు? రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మేము చంపేస్తాం, తుదముట్టిస్తాం అని ఒక కేంద్ర హోంమంత్రి మాట్లాడుతుంటే ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? ఈ దేశంలో ఉన్న మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తుంది? ఆదివాసులను చంపుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎస్టీ కమిషన్ ఏం చేస్తుంది? ఎస్సీ కమిషన్ ఏం చేస్తుంది? ఈ కమిషన్లు కేవలం పేరుకు మాత్రమే ఉన్నాయా? ఈ కమిషన్ కేవలం పాలక వర్గాలకు, ఏ పాలక వర్గాలకైతే మాత్రం చిన్న ఇంతకంత హాని జరగగానే అవి స్పందిస్తాయి. కానీ వాళ్ళ ఆదివాసీ బిడ్డలను కానీ, దళిత బహుజన బిడ్డలను కానీ, ఇవాళ మావోయిస్టు బిడ్డలను కానీ చంపుతుంటే ఈ కోర్టు, ఈ న్యాయ వ్యవస్థ ఎక్కడ పోయింది? ఈ న్యాయ వ్యవస్థ కళ్ళు కనబడతలేదా? ఈ రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ ఏమైనాయి? ఇవాళ మోడీ, అమిత్ షా అమిత్ షా యొక్క రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ వాళ్ళ యొక్క సంస్థలుగా మారినాయా? ఇవాళ ఎన్నికల సంఘం అయితేంది, ఆర్బీఐ అయితేంది, సుప్రీంకోర్టు అయితేంది, మానవ హక్కుల కమిషన్ అయితేంది, ప్రతిదీ కూడా మోడీ, అమిత్ షా కనుసన్నలో నడుస్తుంది. ఇవాళ ఏదో చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్న స్పందించే ఈ కోర్టు ఈరోజు ఇంత పెద్ద ఎన్కౌంటర్ రోజుకోటి ఇవాళ ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఎంతమంది చర్చలు రావాలి, చర్చలు చర్చలు రావాలని కొట్లాడినా మాట్లాడినా కానీ చిన్న చీమ కుట్టినంత కూడా వాళ్ళకు స్పందన లేదు. మీరు చేసేది చేసుకొని, మీరు ఒర్రేది ఒరుకొని, మేము చేసేది చేస్తామని చెప్పి ప్రతి రెండు రోజులకు ఇద్దరిని రెండు రోజులకు ఇద్దరిని కేంద్ర కమిటీ సభ్యులను మొత్తం మొత్తాన్ని మొత్తం తుదిముట్టించేందుకు ఎన్కౌంటర్ పేరు అల్లి వాళ్ళను చంపేస్తున్నారు. ఇంత దుర్మార్గం, ఇంత అమానుషం ఈ దేశంలో తప్ప మరే దేశంలో లేదు. మూడవసారి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రజలను ప్రజలను చంపేస్తున్నది. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు దీనిపైన స్పందించాలి. ఇంకెంతమంది, ఒక నంబర్ల కేశవరావు కేంద్ర ప్రభుత్వ కేంద్ర కమిటీ కార్యదర్శి ఆయనే చనిపోయినటువంటి, ఇంత అంతకంటే ముందు ఇంకెవరు కావాలి, అంతకంటే పెద్దోడు ఎవరు కావాలి? కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, పౌరత్వ స్పందన వేదిక ప్రతి ఒక్కరు కూడా ఈ అమానుషాన్ని ఖండించాలి. ప్రజలందరూ రోడ్లపైకి రావాలి, వచ్చి వచ్చి నిరసన తెలియజేయాలి. మీరు ఎవరి కోసం కొట్లాడుతున్నారు? మావోయిస్టులు కేవలం ప్రజల కోసం కొట్లాడుతున్నారు. ఇవాళ మావోయిస్టులు లేకపోతే ప్రజలకు ఉనికి లేదు. పాలక వర్గాలు, పెట్టుబడిదారులు, కార్పొరేట్లు, యాజమాన్యాలు ఈరోజు దేశాన్ని మొత్తం దోసుకోవడం కోసం ఆడే నాటకంలో భాగంగానే ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఇంకా మన కోసం కొట్లాడే ఎంతమంది చనిపోతే ఇంకా స్పందిస్తారు మీరు? మీరందరూ ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో ఈ చనిపోయినటువంటి ఎన్కౌంటర్ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క మరణాల పైన మీరు ఇప్పుడు స్పందించకపోతే ఇవాళ ఇవాళ మావోయిస్టుల వంతైంది, రేపు దళితుల వంతు అవుతుంది. ఆల్రెడీ ఆదివాసీలను ఇవాళ రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఒక ఆదివాసిని పెట్టి ఆదివాసులను చంపేస్తున్నారు. అంతకుముందు దళితులు ద్రౌ రామ్నాథ్ కోవింద్ని పెట్టి దళితులను చంపేసిండ్రు. ఈ కేంద్ర ప్రభుత్వం మొత్తం మనుషులను చంపడానికే అధికారంలోకి వచ్చింది. కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మీరు రోడ్లపైకి వచ్చి ఈ ఎన్కౌంటర్ల పైన ఈ ఎన్కౌంటర్ల పైన స్పందించాలి. ఎందుకోసం అంటే ఈ ఎన్కౌంటర్ల విషయంలో నీకు శాసన వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, చివరికి మీడియా కూడా ఇంత పెద్ద త్యాగం చేసినటువంటి వ్యక్తి ముప్పై సంవత్సరాల జీవితం, ఇవాళ నంబాల కేశవరావు నలభై ఐదు సంవత్సరాల జీవితం ఆయన చేపట్టి ఈ దేశంలో మొత్తం అణగారిన వర్గాలకు న్యాయం జరిగింది. కూలీ రేట్లు పెరిగినాయి, బాంచందర బతుకులు పోయినాయి, వెట్టి చాకిరి పోయినాయి, ఈ వలసలు పోయినాయి. ఇవాళ మేము చదువుకున్నాం, ఇవాళ చదువుకున్నాం, ఈ చైతన్యం వచ్చిందంటే అది వంద శాతం మావోయిస్టుల వల్లనే. మావోయిస్టులు లేకపోతే చరిత్ర లేదు. మావోయిస్టుల గురించి మాట్లాడకుండా ఈ కుల సంఘాలు కానీ ఏ సంఘాలు కానీ మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడతలేవు? ఇవాళ మావోయిస్టుల ఉనికి లేకపోతే రేపు మీ కుల సంఘాలు ఇవాళ వాళ్ళని తిన్నోడు రేపు మిమ్మల్ని తింటాడు. అది ఒక రాక్షస ఈ వేషం వేసుకుని వచ్చి మనోళ్ళందరినీ కబలిస్తున్నారు, మనోళ్ళందరినీ తింటున్నారు. కాబట్టి మీరు స్పందించకపోతే ఇవాళ వాళ్ళ వంతు అయితే రేపు మన వంతు అవుతుంది. ఇవాళ అడిగే మన హక్కులు అడిగే నాదుడే లేకుండా పోతాడు. హక్కులు అడిగితే కూడా చంపేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలారా, ఈ మావోయిస్టుల గురించి మీరు స్పందించకపోతే మన కాలు మనం నరుకున్న వాళ్ళు అవుతాం, మన పునాది రాళ్ళు మనం తీసేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి స్పందించాలి. అదేవిధంగా న్యాయ వ్యవస్థ కళ్ళు మూసుకున్నటువంటి న్యాయ వ్యవస్థ, ఈ న్యాయ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఎన్కౌంటర్ల మీద, హత్యల పైన స్పందించి సుమోటోగా కేసు స్వీకరించి ఆ హత్యలో పాల్గొన్నటువంటి పోలీసు అధికారుల మీద కానీ, ప్రజా పాలకులు అక్కడ ఉన్న పాలకుల పైన కానీ వాళ్ళపైన కేసు నమోదు చేసి ఖచ్చితంగా హోంమంత్రి అమిత్ షా మీద కేసు నమోదు చేయాలి. ఎందుకోసం అంటే ఆయన మార్చి ముప్పై ఒకటి లోపు నేను చంపేస్తా అంటున్నాడు. ఒక ఒక దేశ పాలకుడు హోమ్ మినిస్టర్ అన్నట్టు ఆయన ఎక్కడైనా చంపుతానటువంటి వ్యవస్థ ఉన్నదా అంటే ఆయన చట్టాన్ని చేతిలో తీసుకున్న ఈ విషయంలో మనకు రూఢి అవుతున్నది. కాబట్టి అతని పైన కూడా చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన అవసరం ఈ న్యాయ వ్యవస్థకు ఉన్నది. న్యాయ వ్యవస్థ స్పందించకపోతే రేపు యువకులు అందరూ ప్రతి ఒక్కరు కూడా తుపాకులు పట్టే విధంగా ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు సమస్య సృష్టించేది, మీరు సమస్య సృష్టించి సమస్యల మీద కొట్లాటోళ్ళను ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లు చంపేది పాలకులు. కాబట్టి పాలకుల యొక్క పాలక యొక్క ఈ దుర్మార్గమైన విధానాలపైన ప్రజలందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉన్నది. మన పౌరులను, మన అణగారిన వర్గాలను, మన ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ వెనకబడినటువంటి ప్రతి వర్గాన్ని కూడా మనం కాపాడుకోకపోతే ఇవాళ మన దేశానికి మనుగడ లేదు. రేపు ప్రజా పోరాటాలు.